ఏ ఊరే పెద్ద మనిషి? ఏమైనా అమ్మేటివి ఉన్నాయా చిలకవలో?
ఉండయి. ఎవరు మరి?
పాలకు పాలకు
ఎవరు మరి?
మాది అక్కడ శంషాబాద్ సైడ్ అక్కడ పన్నెండు వస్తుంది.
ఏడ పని
అగో హిటాచీలు మా హిటాచీ టిప్పర్లు.
రాళ్ళు నువ్వేనా?
ఈ చిలకావలు అవి పాలు బాగుంటాయి అంటారు కదా, చిలకావలు తీసుకుందామని. ప్యూర్ ఉన్నాయా? ప్యూర్ చిలకావలు ఉన్నాయా? గుడివి ఇస్తారా మరి? ఇస్తారా?
ఇష్టం ఎందుకు ఇయ్యం మరి, అన్నీ ఏం చేస్తాం?
ఇంకేమన్నా బయట తిప్పి మేపాలంటే ఏడైతే ఇప్పుడు పొలాలు లేవు, జాగాలు లేవు.
అదే వచ్చింది కష్టం, పొలాలు లేవు.
ఏం లే, చిలకా పాలు బాగుంటాయి అంటారు, పాలు పెరుగు తీసుకొని.
అవు
కానీ ఏమమ్మా ఏడ చూసినా జెర్సీ వాళ్ళ పాలు అయినాయి, ఆ గౌడు బర్రెలు అయినాయి, ఆ బేకారు ఏమో బేకారు పాల సల్లా.
తెలిసేవాళ్ళ పాలు అయినా గౌడి పాలు అయ్యి తెలిసేవాళ్ళు అయినాయి. మీరు మీరు ఒడ్డోలేనా?
ఇవైతే జర మంచిగా ఉంటాయి పాలు పెరుగు దాన్ని. కాదు కాదు, నేను వేరే, ఆయన రాళ్ళు పట్టిన ఆయన వేరే, కానీ
రాళ్ళు పట్టి అయినా ఒడ్డే రాజు.
మాది వేరే.
మీరు వేరేనా?
నేను ఆవులు చూస్తూ వచ్చి మొన్న గాడు ఉన్నప్పుడు చూసిన వద్దాం అనుకున్నా, నాకు రానిక కాలే. అదేమన్నా ఉన్నాయో సొంతం సొంతమా మరి ఎట్లా ఏం కథ అని.
సొంతమే బిడ్డ, సొంతమే. కానీ ఇక పాలు సేలు సేలు అయితే ఇవ్వవు. నేను అర్ధ సేరు నేను చెప్పింది వినాలి తొలుత నీవు.
మాని ఇంటి పూర్తికి చాలు.
నీకు ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, నాకు అవసరం లేదు. కానీ నువ్వు తీసుకుంటే తీసుకో, లేకుంటే లేదు, దాంట్లో యథాంతరం లేదు. నేను విండింది దూళ్ళకి ఇడుచుకుంటా, అర్ధ సేరు పావు సేరు ఒక పూట విండుకుంటా. ఇంకా నేను లీటర్లు ఇస్తాయని చెప్పాను, ఉన్నది చెప్పాలి.
అదే అదే
అర్ధ సేరు, మూడు పావు సేర్లు లీటరు, ఇంక ఇంతకు ఎక్కువ విండాలి బిడ్డ నేను.
అదే. కానీ బాగుంటాయా దెరిసేవాళ్ళ పాల మీద?
వాటి ఆ పాలకు ఈ పాలకు ఎక్కువ
చాలా ఫరక్ కదా పెరుగు కానీ పాలు
ఈ పెరుగు కానీ పాలు కానీ ఇంటి కింద అవి వద్దు.
అవేంటి పనికిరావు.
రుచి తక్కువ అవి, చూడడానికి కూడా అందం లేకుంటుంది పాలు పెరుగు కూడా.
ఈ పాలు తక్కువ కానీ రుచి బాగుంది, గట్టితనం.
ఈ పాలు తక్కువ పెరుగు రుచి మంచి మంచి దట్టి గడతాను. ఇప్పుడు చికెన్ ఎట్లుంటుంది, నాటుకోడి ఎట్లుంటుంది?
బాయిలర్ కూడా ఎట్లుంటుంది, నాటుకోడి ఎట్లుంటుంది,
తక్కువ ఇస్తాయి కానీ మా పాలు మాత్రం మంచి.
గట్టితనం
నీకు ఎన్ని కావాలి?
కావాలి, రెండు కావాలి మనిషి.
రెండు.
ఇంక ఇప్పుడు సూడితోటి ఉండేవి, సూడితోటి ఉండేవి.
సుడితోటనా?
ఈ ఆవు ఉండదు సూడితోటి, ఆ పుల్ల తరపు ఉంది. ఇవన్నీ ఒకటాటి ఇవి. ఆ ఎర్ర ఉంది, ఈ ఆ ఎర్ర ఉంది ఒకటి అక్కడ ఉన్నది అది సూడితోటి.
అక్కడ ఉన్నది.
అది కానీ నిన్న మొన్న చూడాలి, మొన్నటి దాకా పాలు
కానీ జర పాలిచ్చేతాన తంతయి కబిరి కబిరి చేస్తాయంటారు కదా.
ఇక తంతే అంటే కొన్ని కొందరు అలవాటు ఉంటే మాత్రం ఏందన్న ఇంక అలవాటుని బట్టి చూడయ్యా. మాకైతే ఏం దన్నవు, ఇచ్చిన సైడ్ అయినా మంచిగా ఇస్తాయి. ఇక నేను ఆ లీటర్ ఇస్తుందా రెండు లీటర్లు ఇస్తుందని నేను చెప్పాను, ఎందుకంటే మనం పిండలేదు అంతగానో, దూరాన్ని కట్టి పిండలేము మనం.
అవును. అవు.